Hero Nara Rohit Siri Lella October ముప్పైన వివాహ బంధంతో ఒకటి అయ్యారు. గత ఏడాది ఈ జంట నిశ్చితార్థం చేసుకున్నారు. పెళ్లికి ఐదు రోజుల ముందు హల్దీ వేడుక జరిగింది. సిరి చిరునవ్వు, రోహిత్ స్టైల్, కుటుంబ సభ్యులు, స్నేహితుల హడావుడి, హల్దీ దగ్గర కనిపించిన ఆ ఆనందం, ఆ ప్రేమ పూర్తిగా ఫోటోల్లో కూడా స్పష్టంగా కనిపించింది. ఈ మూమెంట్స్ను వారు షేర్ చేసుకోగా ప్రస్తుతం అవి వైరల్ అవుతున్నాయి. కొత్త జీవితం మొదలుపెట్టిన nara rohit siri lella జంటకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. కాగా nara rohit siri lella ప్రతినిధి టూ సినిమాలో కలిసి నటించిన విషయం మనకు తెలిసిందే.
శిరీష స్వస్థలం ఏపీలోని రెంటచింతల. తమ తల్లిదండ్రులకు నాలుగో సంతానమైన శిరీష ఆస్ట్రేలియాలో ఉన్నత చదువులు పూర్తి చేసి అక్కడే కొంతకాలం ఉద్యోగం చేశాక నటనపై ఉన్న ఆసక్తితో స్వదేశానికి తిరిగి వచ్చి హైదరాబాద్లోని తన అక్క ప్రియాంక వద్ద ఉంటూ చేసిన సినీ ప్రయత్నాల్లో భాగంగా ప్రతినిధి టూకి ఎంపికయ్యారు. nara rohit నటించిన సుందరకాండ సినిమా సెప్టెంబర్ ఇరవై మూడు నుండి జియో హాట్స్టార్లో తెలుగులో స్ట్రీమింగ్ అవుతుంది.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ముగ్గురికి షేర్ చేయండి. Thank you.